ఘనంగా ఇందిరాగాంధీ జయంతి వేడుకలు. స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నూట ఏడో జయంతి వేడుకలు గన్నేరువరం మండల కేంద్రంలో మంగళవారం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ అన్నారు. ఇందిరాగాంధీ విశిష్ట సేవలను గుర్తు చేసుకుంటూ ఆమె చూపించిన నాయకత్వం, దేశానికి అందించిన సేవల గురించి హర్షం వ్యక్తం చేశారు. స్వతంత్ర భారతదేశం చరిత్రలో ఆమె పాత్రను కొనియాడుతూ ఆమె ఆదర్శాలను కొనసాగించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి బొడ్డు సునీల్, గ్రామ శాఖ అధ్యక్షుడు చింతల శ్రీధర్ రెడ్డి, ఎస్సీ సెల్ అధ్యక్షుడు మాతంగి అనిల్, వర్కింగ్ ప్రెసిడెంట్ కొలుపుల రవి, బుర్ర శ్రీకాంత్ గౌడ్, పాకాల పరశురాం, అనిల్, రాపోల్ నవీన్, మంగరాపు అనిల్, సతీష్ రెడ్డి, బుర్ర మల్లేశం గౌడ్, కొంకటి జయప్రకాష్, మీసం రాములు, రాపోలు హరీష్, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ.
Shri Mallikarjuna traders, police station దగ్గర, గన్నేరువరం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల కలర్స్ మా వద్ద బిర్లా హోప్స్ పెయింట్స్ లభించును. UltraTech, Chettinad cement, Jindal steel, plumbing సామాను, అన్ని రకాల సామాన్లు హోల్సేల్ ధరల్లో అందిస్తున్నాం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల సామాన్ల కొరకు దూర ప్రాంతం వెళ్లకుండా మన గన్నేరువరంలోని శ్రీ మల్లికార్జున ట్రేడర్స్ కు విచ్చేయండి. మా address Shri Mallikarjuna traders, police station దగ్గర, గన్నేరువరం. వివరాలకు P Srinivas, phone number eight seven nine zero two seven four double two six. Shri Mallikarjuna traders.